ఆంధ్రప్రదేశ్ పోలీసులు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి నివాసంలోకి అక్రమంగా పోలీసుల చొరబాటును నిరసిస్తూ వేములవాడ పట్టణంలోని తెలంగాణ చౌక్ లో శుక్రవారం జర్నలిస్టులు నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రభుత్వ లోపాలను ఎత్తి చూపే క్రమంలో జర్నలిస్టులపై పాలకులు పోలీసులతో దాడులకు పాల్పడుతుండడం దురదృష్టకరమన్నారు. సాక్షి ఎడిటర్ నివాసంలోకి ఎలాంటి అనుమతి లేకుండానే పోలీసులు చొరబడిన తీరును తీవ్రంగా పరిగణిస్తూ ఇలాంటి సంఘటన పట్ల ప్రజాస్వామ్యంలోని పత్రికలపై దాడులు సరికావని అన్నారు. పోలీసులు ప్రభుత్వ తీరుపై జర్నలిస్టులు నిరసన వ్యక్తం చేస్తూ నినాదాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో వేములవాడ ప్రెస్ క్లబ్ ఐజేయు అధ్యక్షుడు పుట్టపాక లక్ష్మణ్, సీనియర్ జర్నలిస్టులు రేగుల దేవేందర్, తాహర్ పాషా, హింగే శ్రీనివాస్, గడ్డం తిరుపతి రెడ్డి, పట్నం ప్రసాద్, రాపల్లి శ్రీనివాస్, పరశురాం, బాబు యాదవ్, కిషన్, చంద్రశేఖర్, పంపరి శంకర్, బూడంకారి మహేష్, మ్యాన శ్రీనివాస్, మహేష్, గడ్ల ప్రవీణ్, ప్రశాంత్, శ్రీధర్, ధర్మేష్, దేవేందర్ తదితరులు ఉన్నారు.
పోలీసులు సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి నివాసంలోకి ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా ఒక మీడియా ప్రతినిధి అయినటువంటి ధనంజయ రెడ్డి ఇంటికి అక్రమంగా ప్రవేశించిన తీరు ఇవాళ ప్రజాస్వామ్యానికే అక్కడున్న ప్రభుత్వ పరిపాలన తీరు గొడ్డలు పెట్టి అని మనం చెప్పక తప్పదు. ఈరోజు చూసుకున్నట్టయితే ఒక సామాన్యుడి పరిస్థితి ఎలా ఉందో అర్థం చేసుకోవచ్చు. ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా పోలీసులు, ఆంధ్రప్రదేశ్ పోలీసులు ప్రభుత్వానికి కొమ్ము కాస్తూ అక్రమంగా ఒక జర్నలిస్ట్ ఇంట్లోకి ఎలాంటి సెర్చ్ వారెంట్ లేకుండా చొరబాటు కావడమే కాకుండా అనేక వేధింపులకు గురి చేసిన తీరు జర్నలిస్టుల ఒక ప్రజాస్వామ్య దేశంలో వాళ్ళ హక్కులను కాలరాస్తున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఇలాంటి వైఖరి పట్ల ప్రభుత్వాలు తీరు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పోలీసులు కూడా ఇలాంటి వైఖరిని
నిన్నటి రోజున సాక్షి ఎడిటర్ పై ఇంటికెళ్ళి సోదాలు నిర్వహించి దాడి చేసిర్రు. ఇది ప్రజాస్వామ్యంగా విరుద్ధంగా జరుగుతుంది. ఒక పత్రికలో పనిచేసే ఒక రిపోర్టర్ కావచ్చు, ఒక ఎడిటర్ కావచ్చు, ఏది కూడా ప్రజాస్వామ్యాన్ని కూని చేసే విధంగా ఏపీ పోలీసులు వ్యవహరించారు. అది ఏదేమైనా కావచ్చు, రాజకీయ పరంగా రాజకీయాలు ఎదుర్కోవాలి తప్ప పత్రికల్లో పనిచేసే వారి పట్ల మీడియాను హరించడం అనేది ఇది ఒక నిన్నటి పోలీసులు వ్యవహరించిన తీరు నిదర్శనం. దీన్ని మేము వేములవాడ ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పటికైనా కూడా ఇట్లాంటి ధోరణి ఉంటే ఏపీ పోలీసులు వారి పద్ధతి మార్చుకొని పత్రికలో పనిచేసే ఎడిటర్లు కావచ్చు, రిపోర్టర్ల మీద కక్ష సాధింపు చర్యలను మానుకోవాలని చెప్పేసి తీవ్రంగా ఖండిస్తున్నాం.
సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి ఇంటిపైన ఆంధ్రప్రదేశ్ పోలీసులు సోదాల పేరిట అక్రమంగా ప్రవేశించి అక్రమ సోదాల్ని కొనసాగించడాన్ని మా జర్నలిస్టుల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ప్రభుత్వాలు మారినప్పుడల్లా జర్నలిస్టుల పైన దాడులు ప్రతినిత్యం కొనసాగుతూనే ఉన్నాయి. ఒక ప్రభుత్వం వైఖరి, ప్రభుత్వ పాలసీని అనుకూలంగా రాస్తే ఓకే అని అంటున్నారు. ఏమాత్రం ప్రభుత్వం యొక్క తప్పిదాలను ఎత్తి చూపితే కక్షపూరితమైనటువంటి చర్యలకు పాల్పడడం ఇది కాదు. లోపల పత్రికా స్వేచ్ఛను హరించడం అనేటువంటి సరైనది కాదు. పత్రికా స్వేచ్ఛను కాపాడడానికి ప్రతి రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులను ఈ ప్రభుత్వాలు కాలరాయడం అనేది మంచిది కాదు. ఏపీ ప్రభుత్వం తన ధోరణిని ఇప్పటికైనా మార్చుకొని పత్రికా
స్వేచ్ఛను కాపాడాలి.
స్వేచ్ఛను కాపాడాలి.
ఏపీలో నిన్న జరిగిన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డిపై ఇంటిపై ఏపీ పోలీసులు అక్రమంగా సోదాల పేరుతో వెళ్ళి భయభ్రాంతులు చేసి ఏదో రకంగా ఇరికియాలని కేసులు నమోదు చేస్తున్నారు. రాజకీయాలలో ఏదన్నా ఉండాలి కానీ పత్రికలో పనిచేసే యజమాని సిబ్బందిపై, విలేకరులపై రాజకీయ నాయకులు కక్ష ధోరణితో ఈ రకంగా చేయడం కరెక్ట్ కాదు. దీన్ని వేములవాడ ప్రెస్ క్లబ్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏపీ పోలీసులు ఇప్పటికైనా పద్ధతి మార్చుకోవాలని సూచిస్తున్నాం.